Welcome to Prime9 News. ఇక ఇప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ప్రస్తుతం 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కొనసాగుతోంది. ఓటర్ల జాబితా కింద ఫారంలను సమర్పించడానికి గడువు డిసెంబర్ 11తో ముగుస్తోంది. ఈ క్రమంలో తమిళనాడు, కేరళ, బెంగాల్లో భారీగా ఓటర్ల తొలగింపు జరిగింది. ఓటర్ల తొలగింపు జాబితాలో తమిళనాడు అగ్రస్థానంలో ఉంది. తమిళనాడులో 84 లక్షల మంది ఓటర్లను తొలగించే అవకాశం ఉంది. ఇక బెంగాల్లో 54 లక్షలకు పైగా ఓటర్లను తొలగించినట్లు సమాచారం. తొలగించిన ఓట్లతో డిసెంబర్ 16న ముసాయిదా ఓటర్ల జాబితా ప్రచురిస్తారని తెలుస్తోంది. మరోవైపు సర్ సంస్కరణలపై రేపు ఎల్లుండి పార్లమెంట్లో చర్చ జరగనుంది. 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కొనసాగుతోంది. దీనికి సంబంధించి పూర్తి వివరాల్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కళ, రేపు ఎల్లుండి కూడా దీనికి సంబంధించి పార్లమెంట్లో చర్చ జరగనుంది కదా, ఆ గడువు చూస్తే కూడా తక్కువ సమయం ఉంది, ఏమంటారు?
యాచిందు, దాదాపు ఏదైతే మనకు ఎస్ఐఆర్కి అంటే దీని మీదనే ప్రత్యేకంగా కూడా ఏదైతే శీతాకాల సమావేశాల్లో ప్రధానంగా ఇదే ఎజెండాగా కూడా అటు ప్రతిపక్షాలు కూడా వాకౌట్ చేస్తున్నటువంటిది, పార్లమెంట్ అంతా కూడా దద్దరిల్లినటువంటి మనం దాదాపు ఒక పార్లమెంట్ సమావేశాల నుంచి కూడా చూస్తున్నాం. దీనిపై ప్రత్యేక చర్చ కావాలి అంటూ కూడా ఏదైతే ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టినటువంటిది ఒకవైపు, మరొక వైపు రేపు అంటే ఎస్ఐఆర్ మీద ఏదైతే ప్రధానంగా చర్చించేటటువంటి సమయం కూడా రేపు. కానీ మరొక వైపు ఇక్కడ ఎలక్షన్ కమిషన్ కి సంబంధించినటువంటిది కీలకంగా అందుతున్నటువంటి అప్డేట్స్ ప్రకారంగా దాదాపు ఇప్పటి వరకు కూడా 12 రాష్ట్రాలకు సంబంధించినటువంటిది బీహార్ ఆల్రెడీ ఎలక్షన్ కూడా అయిపోయింది. దాంట్లోనే మొట్టమొదటిసారిగా దీనికి ఎస్ఐఆర్ కి సంబంధించినటువంటి నియమ నిబంధనలతో ఎలక్షన్ జరిగినటువంటిది. తర్వాత ఇప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా కూడా 12 రాష్ట్రాలకు సంబంధించినటువంటిది కూడా గడువు అంటే డిసెంబర్ 11వ తేదీన ముగియనుంది. దీనిపై ఇప్పటికే కూడా ఏ ఏ రాష్ట్రాల్లో ఎక్కువగా ఓటర్ల జాబితాకు సంబంధించినటువంటిది ఇప్పటి వరకు కూడా ఎలక్షన్ దృష్టికి వచ్చినటువంటి లిస్టును కూడా కొంత నమోదు చేయడం జరిగింది. కానీ అత్యధికంగా ఓటర్ల జాబితాను తొలగించేటటువంటిది కొన్ని కీలకమైనటువంటి రాష్ట్రాలు మొట్టమొదటి స్థానంలో తమిళనాడు ఉంది. తమిళనాడులో దాదాపు 84 లక్షల ఓటర్లను తొలగింపు ప్రక్రియ ఈ అంటే ఏదైతే దీనికి సంబంధించినటువంటిది కీలకంగా 16వ తేదీన ముసాయిదా ఓటర్ల జాబితా నుండి తొలగించేటటువంటిది అవకాశం ఉన్నట్లు కూడా సమాచారము. అయితే అత్యధికంగా మొట్టమొదటి స్థానంలో ఉన్నది తమిళనాడు. సెకండ్ ప్లేస్ మనకు వచ్చేసేసి 54 లక్షల ఇక్కడ మనకు బెంగాల్లో దాదాపు కూడా 54 లక్షల ఓటర్ల జాబితాను కూడా ఓటర్ల జాబితాలో ఏదైతే అంటే వారు ఇప్పటి వరకు కూడా ఎలక్షన్ కమిషన్ దగ్గరికి ఏదైతే ఫారంలు కూడా తీసుకోకుండా ఎటువంటి సంబంధం సమాచారం కూడా లేనటువంటిది వీళ్ళ జాబితా దాదాపు 54 లక్షలుగా కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి వచ్చింది. మరి మనకు ఇటు మధ్యప్రదేశ్ మనకు దాదాపు 14.88 లక్షల మంది ఓటర్లు మాత్రము ఇక్కడ కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి వచ్చింది. దాదాపు 2003 జాబితాకు తర్వాత ఇప్పుడున్నటువంటి ఏదైతే జాబితాకు టాలీ లేదు. అంటే అప్పుడున్నటువంటి పేర్లకి ఇప్పుడున్నటువంటి పేర్లకు చాలా వ్యత్యాసం ఉండడంతో దాదాపు ఆ వ్యత్యాసాన్ని 14.88 శాతం అంటే ఇక్కడ ఓటర్ల జాబితా నుంచి కూడా రిమూవ్ చేసేటటువంటిది మధ్యప్రదేశ్ రాష్ట్రం కనపడుతుంది. కేరళ మనకు కేరళ మూడో స్థానము. కేరళలో దాదాపు 20% అంటే దాదాపు 20 లక్షల 70 అంటే దాదాపు 21 లక్షల ఇక్కడ నమోదుగా ఎలక్షన్ కమిషన్ వెల్లడించింది. దాదాపు వీటిని అంటే అటు మనకు తమిళనాడు మొదటి స్థానము, తర్వాత పశ్చిమ బెంగాల్, తర్వాత మూడో స్థానం మనకు కేరళ, తర్వాత 4 మధ్యప్రదేశ్. ఈ 4 రాష్ట్రాలకు సంబంధించినటువంటిది దాదాపు మనకు 11వ తేదీ చివరి తేదీ ఏదైనా ఎన్నికల కమిషన్ దృష్టికి వచ్చినటువంటి అంశాలు అనుకోవచ్చు. ఏదైతే ఇక్కడ ఓటర్ల జాబితాకు సంబంధించినటువంటి ఓటర్లు ఏదైనా వాళ్ళకి సమాచారాన్ని తెలిపేందుకు కూడా చివరి తేదీ కూడా 11వ తేదీ. అది దాదాపు మనకి ఇంకా ముగియనుంది, డేట్కి సంబంధించినటువంటి తేదీ కూడా దగ్గరలోనే ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా అన్ని రాష్ట్రాల్లో 4 రాష్ట్రాల్లో ప్రధానంగా కొన్ని లక్షల ఓటర్ల జాబితా అంటే ఏదైతే ఓటర్ల జాబితా నుంచి కూడా రిమూవ్ చేసేటటువంటిది దాదాపు 16వ తేదీ చివరి తేదీ. ఆ రోజు ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ రిమూవ్ చేసేటటువంటి అవకాశం ఉంది. దీనిపై పెద్ద ఎత్తున కూడా పార్లమెంట్లో ఎస్సీఆర్కి సంబంధించినటువంటిది చర్చ జరగాలి అంటూ ఒకవైపు ప్రతిపక్షాలు పట్టుబట్టడము, దీనిపై ప్రధానంగా అటు బెంగాల్ అనుకోవచ్చు, ఇటు కేరళ అనుకోవచ్చు, తర్వాత మధ్యప్రదేశ్, ఈ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా ఎస్ఐఆర్ పై రేపు ప్రధానంగా ఆ చర్చ కూడా నడవనుంది. కానీ ఎలక్షన్ కమిషన్ కొన్ని లక్షల ఓటర్ల ఏరివేత ప్రారంభించింది. అది దాదాపు 11వ తేదీ ముగియనుంది. 16వ తేదీన ఇక్కడ మనకు ముసాయిదా తేదీ దాదాపు ఇక్కడ ప్రచురించే అంటే ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఎన్ని ఓటర్లను అంటే ఏ రాష్ట్రాల్లో ఓటర్లను రిమూవ్ చేసినటువంటిది ప్రకటించేటటువంటిది మాత్రము డిసెంబర్ 16వ తేదీన ఆ ఎలక్షన్ కమిషన్ ప్రకటించినటువంటి అంటే అక్కడి నుంచి ఉన్నటువంటి సమాచారం. దాదాపు అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎన్ని లక్షల ఓటర్ల జాబితా తారుమారు అయ్యేటటువంటిది మాత్రం డిసెంబర్ 16వ తేదీన అని తెలుస్తుంది. Chandu.
Right, thank you Kala, thank you for the updates.